ఎందుకంటే భారత రాజ్యాంగం పైన న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు న్యాయస్థానం కూడా లాయర్ను అవకాశం ఇచ్చింది. మొన్న కూడా లాయర్ని తీసుకుపోతుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధి అధినాయకుడు రాహుల్ గాంధీకో న్యాయం, ఇక్కడ కేటీఆర్కో న్యాయం అన్నట్లు తీసుకొచ్చి కేటీఆర్ గారికి లాయర్ తీసుకుపోవడం అవకాశం ఇవ్వలేదు. ఈరోజు న్యాయస్థానంలో మాకు లాయర్ తీసుకుపోయే అవకాశం ఇచ్చారు కాబట్టి మేము చాలా దీన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇదేంటంటే ఈ ఏసీబీని పెట్టి రాహుల్ మన రేవంత్ రెడ్డి ఏదో తను తను ఏదో అప్పుడు గవర్నమెంట్ల జైలుకు పోయినని ప్రతి ఒక్కరు జైలుకు పంపించాలనే ఒక కక్ష సాధించే భాగంగా మాత్రమే ఈరోజు కేటీఆర్ గారిని ఇట్లా పిలుస్తూ ఉన్నాడు ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల పైన నాలుగు వందల ఇరవై హామీల పైన కేటీఆర్ గారు ఎప్పుడప్పుడు స్వ ప్రశ్నిస్తూనే ఉంటుంది ప్రభుత్వాన్ని. నీ నీ ఇస్తానటువంటి పింఛన్ ఏమైంది, నీవు ఇస్తానటువంటి కళ్యాణ లక్ష్మి ఏమైంది, నీవు ఇస్తాన దళిత బంధు ఏమైంది, నీవు ఇస్తానటువంటి అప్పుడు నీవు ఇస్తానన్నటువంటి ఇప్పుడు ఉన్నది కదా రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనా అని ప్రశ్నించడం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్ర ఊకే కేటీఆర్ గారు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఎట్టయినా కానీ కేటీఆర్ గారిని జైలు వేయాలనే ఒక కుటిల ప్రేమ కుటిల కుటిల కుట్రలో భాగంగానే మాత్రమే ఇట్లా చేయడం జరుగుతుంది. నువ్వు ఎన్ని ఏం చేసినా కానీ కేటీఆర్ గారు ఆ హామీల మీద ఎప్పటికప్పుడు ప్ర ప్రశ్న ప్రజల పక్షాన ప్రశ్న ప్రశ్నిస్తూనే ఉంటాడు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే ఏది ఏమైనా ఆ కేటీఆర్ గారు అందులో కేటీఆర్ గారు ఈ ఫార్ములా దాంట్లో ఎటువంటి అవినీతి లేదు. అది అది ఇట్లా జరిగింది ఓన్లీ బ్యాంకు ద్వారానే జరిగింది చెల్లింపులు. కాబట్టి కేటీఆర్ గారు బయటకు ఏమంటారు కడిగిన ముత్యంలాగా బయటికి రావడం జరుగుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
నిన్న తీన్మార్ మల్లన్న ప్రస్తుత ఎమ్మెల్సీ ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, అతను ఏమంటున్నారు అంటే కడిగిన ముత్యాలన్నీ కేసీఆర్ ఫ్యామిలీలోనే ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. దీనిపైన మీ
నేనేమన్నా కే ఇప్పుడు తీన్మార్ మల్లన్న అంటాడు ఓ ఫోర్ ట్వంటీ దొంగ, వాడు ఉద్యోగం చేసింది లేదు ఏం లేదు, ఏదో సోషల్ మీడియాలో నాలుగు ముచ్చ ముచ్చట్లు చెప్పి బతుకుతుండ అంతే, అంతకు మించి ఏం లేదు. వన్ సా వన్ సాక్రిఫైస్ ఏమని చెప్పు, సోషల్ మీడియాలో మాట్లాడే తప్ప కానీ వాని వీని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించాడు తప్ప కానీ తీన్మార్ మల్లన్న అనేటువంటి వాని మాటలు ఆల్రెడీ సమాజం మొత్తం ఆల్రెడీ తెలిసిపోయింది. వీడు ఒక వేస్ట్ గారు రా బాబు, వీడు ఒక ఫోటో దొంగ, వీడు బ్లాక్ మెయిలర్ అని సమాజం మొత్తం తెలిసిపోయింది ఆల్రెడీ. నేను ఏమంటున్నా అంటే తీన్మార్ మల్లన్నకు కేటీఆర్ గారిని మాట్లాడేంత అర్హత తీన్మార్ మల్లన్న గారికి లేదని నేను అనుకుంటున్నాను.
ఈ గడిచిన నెలలోనే గేమ్ చేంజర్ ఇప్పుడు ప్రస్తుతం రిలీజ్ అవుతుంది కదా రామ్ చరణ్ది. ఈ రామ్ చరణ్ సినిమా కోసము లైక్ పర్మిషన్స్ అన్నీ మళ్ళీ ఇస్తున్నారు కదా. ఫస్ట్ ఏమో ఇవ్వమని చెప్పి చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడేమో ఇస్తున్నారు, రేట్లు కూడా పెంచుతున్నారు, బెనిఫిట్ షోలు కూడా వేస్తున్నారు. దీని పట్ల మీ మీరు ఏం చెప్తారు సార్?
నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి అనేటోడు ఏం చేస్తాడంటే బ్లా ఒక ఆడిగిట్ల పెద్ద బ్లాక్ మెయిలర్. ఏం చేస్తాడంటే ఫస్ట్ వాని దగ్గరికి సినీ ఇండస్ట్రీలు ఎక్కువ అంటే కొంచెము ఎక్కువ కోఆపరేట్ చేయలేరు అన్నమాట. వాళ్ళని బ్లాక్మెయిల్ చేయాలన్న ఉద్దేశంతోనే చిన్న ఇష్యూని తీసుకొచ్చి పెద్ద ఇష్యూ చేసిండు అనమాట. పెద్ద ఇష్యూ చేసి ఆల్రెడీ సినీ ఇండస్ట్రీని మొత్తం బ్లాక్మెయిల్ చే చేయడం స్టార్ట్ చేసిండు. వాడేమన్నా వాడు చెప్పిన మాట ఏమన్నాడు, ఆల్రెడీ ఆ రోజు ఆ సినిమాకు ఫ్రీ బెనిఫిట్ షో అవకాశం ఇచ్చిందే రేవంత్ రెడ్డి గారు. మళ్ళా జరిగిన సంఘటన సంఘటన జరిగిన సంఘటనకు బాధ్యత ఎవరు చేయాలి? రేవంత్ రెడ్డి చేయాలి. కానీ ఏం చేసిండు, సినీ ఇండస్ట్రీ మీద బదలాం చేసి వాళ్ళని నేను ఫ్రీ బెనిఫిట్ షో ఇయ్యను, అవకాశం అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు మాట ఎందుకు మారుస్తున్నావు అంటే వా ఏదో ఆ ఇష్యూలో ఏదో సెటిల్మెంట్ చేసుకుని అని మేము అనుకుంటున్నాం. తెలంగాణ సమాజం మొత్తం ఏదో సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకొని ఇప్పుడు వచ్చి మళ్ళీ ఫ్రీ బెనిఫిట్ షోలకు అవకాశం ఇస్తుండు. ఇట్లాంటి మాటలు అలా తెలంగాణ సమాజం మొత్తం అంద ఆల్రెడీ అందరు గమనిస్తూ ఉన్నారు. రాబోయే ఎలక్షన్లలో వానికి తగిన బుద్ధి చెప్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది త్వరలో జరగబోతున్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసమే ఈ యొక్క సింపతి రాజకీయం చేస్తున్నట్టు అని చెప్పేసి కాంగ్రెస్ తరపు నుంచి ఇట్లా వస్తుంది. మరి దీన్ని ఏమంటారు?
లోకల్ బాడీ ఎలక్షన్లల్లా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతే ప్రజలందరూ ఏమ ఏం అడుగుతారు? ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినారో బాబు అని అడుగుతారు కాంగ్రెస్ పార్టీని. ఈ డై డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ ప్రజలందరూ ఆరు గ్యారెంటీలు ఎవరు అడగొద్దు, ప్రశ్నించొద్దు, మమ్మల్ని ఎక్కడెక్కడ బట్టలు చింపొద్దు అని ఏం చేస్తున్నా అంటే డైవర్షన్ పాలిటిక్స్లో హైడ్రా అని తీసుకొచ్చి, సినీ ఇండస్ట్రీ అని తీసుకొచ్చి, ఏసీబీ ఇప్పుడు ఈ ఫార్ములా కేసు అని తీసుకొచ్చి ఓన్లీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే మాత్రం చేస్తుంది తప్ప కానీ ఈ ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలు నెరవేర్చాలనే వీనికి అయితే కుతూహలం అయితే లేదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నిన్న జరిగిన ఒక ఒక ప్రెస్ మీట్లో ఒక లేడీ కాంగ్రెస్ తరపు నుంచి స్పోక్స్ పర్సన్గా ఆమె చెప్తుంది ఏంటన్న అంటే తొంభై లక్షల మందికి రెండు వేల ఐదు వందల ఇస్తున్నాము ఆడ ఆడపడుచులకు అని చెప్పేసి ఇట్లా అని పెద్ద న్యూస్ వైరల్ అయింది. దీనిపైన మీరు ఏం చెప్తారు?
అంటే గుర్తుపెట్టుకుని ప్రజలను అక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తుర్రు. ఇక్కడ ఉన్నటువంటి ఒక మహిళ దగ్గరికి పోయి గ్రామాలలో పోయి ఒకసారి అడగండి, చెప్పు తీసుకొని కొడతారు. ఎవరికైనా రెండు వేల ఐదు వందలు ఇస్తారా? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి సంవత్సరానికి ఇస్తా అని చెప్పినటువంటి వ్యక్తి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండా? ఈ పింఛను పెంచుతా అని చెప్పిండు, పింఛను పెంచిండా? ఓన్లీ ఏం చేస్తారు, ఎలక్ ఎలక్షన్లలో ఇప్పుడు తెలంగాణలో లేవు ఎలక్షన్లు, అక్కడ ఢిల్లీలో ఉన్నాయి. ఢిల్లీలో ప్రజలను మభ్యపెట్టాలని మేము రెండు వేల ఐదు వందలు ఇచ్చినాము, ఉద్యోగాలు ఇచ్చినాము, పింఛను పెంచినాము, ఇక్కడ ఏ జరగలేదురా నాయన అంటే ప్రజలు ఆల్రెడీ బాధపడుతున్నారు. గ్రామాలలో పోతే ప్రజలందరూ బాధపడుతున్నారు. ఆల్రెడీ ప్రజలందరూ దీని మీద స్పంది దీని మీద క్వశ్చన్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అరే నాయన ఇస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు ఎటు పోయినారా బాబు అని ప్రశ్నిస్తున్నారు. వీనికి సిగ్గు శరం లేదు, వీనికి పరిపాలన చేయడం చేత కాదు, కాబట్టి డై ఓన్లీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ నేనేమంటున్నా అంటే నీవు ఇస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలని మేము ఒక విద్యార్థి నాయకుడిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేటీఆర్ గారు కేటీఆర్ గారు పోయినటువంటి ఇప్పుడు ఏసీబీ కోర్టు పోయారు పోయారు అందులో ఎటువంటి అవినీతి లేదు అని, ఎటువంటి అవినీతి లేదు. మేము రా భారత రాజ్యాంగం పైన అదేవిధంగా హైకోర్టు పైన మాకు మంచి నమ్మకం ఉన్నది, మాకు విశ్వాసం ఉన్నది. మేము గెలుస్తామని దా దా మేము గెలిచిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరి అందరికీ అందరూ త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారు అని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.